Jatara. మా చక్కగా స్క్రీన్ మీద లైవ్ చూడండి అమ్మా, తోసుకోవద్దు.
ఆదిశక్తివమ్మ భక్తుల పూజలు అందుకో గంగమ్మ, భక్తుల పూజలు అందుకో గంగమ్మ.
రెండు వైపులా స్క్రీన్ ఏర్పాటు చేసాము, కుర్చీలు ఏర్పాటు చేసాము.
ఊరూర వెలసిన ఊరవోసువమ్మ, అందర్నీ కాపాడే ఆదిశక్తివమ్మ భక్తుల పూజలు అందుకో గంగమ్మ, భక్తుల పూజలు అందుకో గంగమ్మ.
స్క్రీన్ మీద చూడండి అమ్మా, తోసుకోవద్దు. ఎవరు పట్టించుకున్నా కూడా
ఆడపడుచులంతా నీ పూజ చేసేరు గంగమ్మ, మా తల్లి గంగమ్మ.
ఏం చేస్తారు బయట ఉన్నవాళ్ళు? రావాలా?
ఆడపడుచులంతా నీ పూజ చేసేరు గంగమ్మ, మా తల్లి గంగమ్మ. అందర్నీ సల్లంగా కాపాడుతావంట గంగమ్మ, మా దేవి గంగమ్మ.
హలో హలో ఓకే ఓకే.
ముగ్గురమ్మల గన్న మూల శక్తివి నీవే గంగమ్మ, మా తల్లి గంగమ్మ.
అమ్మా ఓ వాళ్ళ మీద
అంకమునదలో ఉన్న ఘోరమునే ఒడిగెత్తుదాను, అంకమునదలో ఉన్న ఘోరమునే ఒడిగెత్తుదాను.
అడిగెత్తుదానం
ఇక
అడిగెత్తుదానం. అమ్మా ఓ అమ్మా ఓ
అమ్మా ఏ చోట ఉన్నావు గంగానమ్మనేమో ఏ చోట ఉన్నావా?
ఏమన్నావా?
రాజు బ్రహ్మ బ్రహ్మ అంటే మూడు శిరసులు, ఆరు వస్త్రములు గలవాడు.
అవును, ఆరు అస్తములు గలవాడు.
అమ్మవారి చేతులు ఆయన కూడా ఓడిపోయి ఉన్నాడు.
అవునవును.
అయితే యమరాజు మహారాజయ్యనేమి అడవి మార్గమునకు వేటకి వెళ్ళాడట.
అయితే ఆ ఏటకెళ్ళినాడు.
అడవి మార్గమునకు వేటకు ఏ విధానం వెళ్ళాడు అంటే ఎలాగ తెలుసా?
ఎలాయా?
రామ రామ రామ
ఆ ఓ అమ్మా ఓ వాళ్ళ మధ్యన
అయ్యా ఎరగగా యమనాగయ్యనేమో ఎరగగా యమనాగయ్యనేమో తాగి ఉన్నాడు, పెదివిడి యమనాథునేమో తాగి ఉన్నాడు.
తాగి ఉన్నాడు. ఆ ఓ అమ్మా
పెదవిడి యమనాథయ్యనేమో పెదవిడితో వారు లేవమ్మనేమో ఆదుకుందామని ఏనాడు ఎవరు కొలిసినారమ్మనేమో ఎరగంపవాతలు.
ఆది కొందామని ఆ ఓ అమ్మా
అయ్యా రామ రామ రామ
రాజు
జనులారా నేను వినమప్పు ఒకడు
అయ్యో రాజు
అమ్మవారు లేవమ్మనే వాదుకుంటామరు.
అయ్యో మాధవాయ్
అమ్మవారు రామమ్మ అంకమ్మ రామ.
అయ్యో రాజు.
ఎప్పుడైతే ఏడు గడియలకి యమరాజు రావట్లా,
మరి యమరాజు రావట్లేదు కదా, మరి రావట్లేదు కదా
తొమ్మిది గడియలకు రావట్లేదట. సభలో మహానుభావుడికి తలవంపులుగా ఉన్నది.
అబ్బా, మరి ఎందుకో రావట్లేదు మా గురుగారు.
ఎందుకు రావట్లేదంటే కానగా పుత్ర సంతానములు కలిగిన వారికి
ఆ అవును, ఆనాడు దేవాన దేవతలు
చెప్పించారు కాబట్టి గర్భిణి అవుతుంది.
ఆ
అయ్యి సూర్యుడంతా సూర్యుడు బండారం ఎంతని యమరాజు కుమారుడు మతముతో మతముతో గర్వంతో మాట్లాడుతున్నాడు.
అమ్మా ఆ ఆ ఆ ఎలాయా
ఎలాగా ఎలాగంటే ఆ సూర్యుడు అనేవాడు శ్రీగర్భమున జన్మించాడు కదా
ఆ నేను మగవాడి గర్భాన్ని జన్మించి ఉన్నానయ్యా.
అని మహా తండ్రి అమ్మవారు అట్లా బయలుదేరి అట్లా అంటున్నాడట.
ఆ బయలుదేరి ఆ ఎలాయా
అమ్మా రావేయమ్మా
ఆ
దుర్గమ్మ రావేయమ్మా,
అమ్మా నువ్వు రావే ఓయమ్మా, దుర్గమ్మ నువ్వు రావే ఓయమ్మా,
ఆ తీరు తీరు చిత్రాల తేరును తీరు తేరును తీరు తేరునా తీరు తీరు చిత్రాల తీరు ముచ్చలో పోసి రత్నాలు పోయగా.
చిత్తాల తీరును చిత్తాల తీరును అమ్మా నువ్వు రావే ఓయమ్మా, దుర్గమ్మ నువ్వు రావే ఓయమ్మా.
ఆ బుడగొడ కూతురు బోనంచారి బుడగొడ కూతురు బుడగొడ కూతురు బుడగొడ కూతురు బోనంచారి తీరు చిత్రాల తీరును తీరు తీరునా
ఓనంచారి ఓనంచారి చిత్తాల తీరు.
రామ రామయ్య రామాది రామ రామనే జములు.
ఆహా రామ రామ. ఓ
ఎక్కడున్నది వారు చూసావా?
చూసావా?
ఒక బ్రాహ్మడి అవతారము తాలిశాది.
ఆ ఎవరయ్యా?
ఉంటేనా సత్యమమ్మా గుళ్ళోన ఉంటేనా గుబులుకోన రామా. ఏదమ్మా నీ సత్యము, ఏదమ్మా నీ భక్తి?
నీ సత్యం ఏది, నీ భక్తి భక్తి ఏదమ్మా?
ఇక గుళ్ళోన ఉంటేనమ్మవారు గుబులుకోన రామమ్మో.
ఓయ్ ఓ గంగమ్మ ఓయ్.
బాయ్
ఆ దగ్గు వస్తుంది. బాలరంగా. ఆహా ఓ ఆహా ఓ
అయ్యా చీరాల
సిరాల బేరాల సిరాల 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 సిరాల
చీరాల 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 చిన్నారి బాబు చిన్నారి బాబు ఏడిస్తే నీరు గారేను పాలుగారేను మా అంకమ్మ తల్లి బొక్కల మీద
ఆ ఆ సిరా దూర పక్కాలతోటే పసుపు కంకాలతోటే
మా అంకమ్మ తల్లి మా తల్లిను మమ్మల్ని తోడ తల్లి
అమ్మ కమ్మ తల్లి మా తల్లి నీవు మమ్మల చూడ తల్లి.
నరులేని జీవులను పలకారి
కొండముచ్చుల రాజ్యం.
అమ్మవారిది.
ఆ
అలాంటి పట్టణంలో అమ్మవారు ప్రదక్షిణమయ్యి ఆ రాజమునకు బయలుదేరుతున్నాడంట మహానుభావులు.
ఓయ్ ఆ అవునవును వెళ్ళిపోయి
వెళ్ళిపోయి తమ్ముడు పోతురాజు
ఓ పోతురాజా
సాములే సాములే సాగులు
తమ్ముడు పోతురాజా
ఉన్నావో తమ్ముడా, ఎలా ఉన్నావో?
సౌండ్ రాట్లా సౌండ్ రాట్లా కూడా.
డబ్బులు డబ్బులు.
గిద్దెడ జనగాల పోతురాజుకు మహేష్ ధర్మఫల గిద్దెడ జనగాల పోతురాజుకు గిల్లిన జడలో పోతురాజు.
అబ్బాయి ఇదానబ్బాయి గిద్దెడ
హై ఆగులే పట్లే సామ్ర నాఫలాగా ఇట్లాంటి డబ్బులు అందము జడలో పోతురాజుకు అల్లిన జడలే పోతు. హై
అరిజల జడలే పోతురాజుకో అన్న మొదలే పోతురాజుకై
ఉయ్యాల ఉయ్యాల పోతురాజుకు ఉయ్యాల పలకలే.
ఉయ్యాల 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 పోతురాజ ఉయ్యాల
ఆడుకో పోతురాజా, ఆడుకో పోతురా, ఆడుకో పోతురా, ఆడుకో పోతురా, అన్న తమ్ముడు బాబా మనుషులు
ఆడుకోవయ్యా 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 ఆడుకోవయ్యా.
బొట్టు పెట్టిన అమ్మాయి
పోతురాజు బాబుకి ఆనందము
ఆనందము
వైభోగము వైభోగము పోతురాజు బాబుకి వైభోగము
వైభోగము.
ఆనందము ఆనందము పోతురాజు బాబుకి వైభోగము వైభోగము పోతురాజు. ఆరు ఆరు వాలా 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 ఆరు ఆరు వాలా.
హై ఆహా ఓ ఓ ఓ
వాలా ప్లాస్టిక్ సౌండ్ పెట్టు.
ఆరు
తల్లికి వాలాలే వాలాలమ్మ వాలాలే వాల వాల వాలాలే
అంగమ్మ తల్లికి వాలాలో, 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 వాలాలో.
తల్లి చల్లని తల్లి పోతురాజు బాబు గంగమ్మ తల్లి వాలాలమ్మ వాలాలే వాల వాల వాలాలే.
తమ్ముడు పోతూ రాజా దండమమ్మో, తమ్ముడు పోతూ రాజా దండమయ్యో, నువ్వు పోతూ రాజా తమ్ముడు పోతూ రాజా గంగానం తల్లికమ్మ తమ్ముడు పోతూ రాజా
అయ్యా దండమయ్యో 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 దండమయ్యో.
అమ్మవారు వారు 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 రచన పత్ని మీరు కలగడం తప్పున ఆగండి శాంతపండి.
హలో హలో శడప
అయ్యా కుర్చీ ఒకటి కుర్చీ పల్ల ఏంపా
శడప
అయ్యగారు
దాదా
నిమ్మకాయలు కొబ్బరికాయలు అన్నీ అయ్యగారికి దగ్గర పెట్టుకుని స్పేర్లు.
వస్తున్నదమ్మా లక్షల భక్తులతో
ఊరేగి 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 బయలెల్లి వసన్నదమ్మా బంగారు పల్లకిలో, ఊరేగి వసన్నదమ్మా లక్షల భక్తులతో.
వస్తున్నది వస్తుంది బయలుదేరి వస్తున్నదమ్మా మా బంగారు పల్లకిలో ఊరేగి వస్తున్నదమ్మా మా లక్షల భక్తులతో.
ఆ పనుడు గ్రామంలోన చల్లన తల్లి బొమ్మ, చక్కన తల్లి బొమ్మ, చల్లన తల్లి గరాల తల్లి మా తల్లి గమ్మతో
ఆహా ఓహో ఓహో బయలుదేరి వస్తున్నదమ్మా మా తల్లి బంగారు పల్లకిలో.
స్థలం తల్లికి అమ్మవారికి కమిటీ వారు ఫస్ట్ అవసరం ఇవ్వటానికి సెలవు.
సెలవయ్యా.
తొమ్మిది అయిందా సెలవు ఇవ్వండి, తర్వాత మళ్ళీ ఇంకొన్నాయి. ఆనందమయమ్మ ఆనందము వైభోగం అమ్మ వైయోగము
ఆనందమయ ఆనందము
వైభోగమయమ్మ అమ్మవారు వారు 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 వారు
ఆరు
మీరు కొద్దిగా ఎడంగా తిరగండి, ముగ్గు దగ్గర తిరగమాడు, కొద్ది తిరగండి, మేము తిరగాల, కింద వెళ్ళండి.
మా మా వాడిని
అమ్మవారు వారు పడుకుల వారు మహాలక్ష్మి వారు ఆరు సంగ పత్ని మీరు ఒకటే పాడండి ఎవరైనా. బంగారు చెల్లించి పగులు పల్లెలోన రంగేన ముత్యాలు రాలుగాను అంగమో చలదేవి హారతులేవంగ సక్కన వయ్యారి గంగరముకు పోతురాజుకు ఆడపడుచులకు క్షేమంగా క్షేమంగా.
వంగారు మీరు వంగారా కంప్యూటర్ ఒకటే చాలా బాసిగాల బాల సమాస గంగలమ్మకు బాలచమ్మకు పోతురాజు కమ్మకు
పుట్టలోను పుట్టి పుట్టలోను పెరిగి పుట్టకని సొమ్ములు అప్పగించి, పుట్టలోను పుట్టి పుట్టలోను పెరిగి పుట్టకని సొమ్ములు అప్పగించి అప్పగించిన నాడు వైభవములందరూ అవసరాలు ఇచ్చేది అంకమ్మకు ఘనసార్లకు ఆడపడుచులకు జయ మంగాళ సోమంగాల. కూర్చోండి, మీరు కూర్చోండి, ఆపండి.
బంగారు చెల్లించి
మీరు ఎందుకు కూర్చున్నారు? ఆగండి. అమ్మ ఆనందము వైభోగము అమ్మ వైభోగము.
ఆనందమోయమ్మ ఆనందమో వైభోగమోయమ్మ వైభోగమో.
ఆడుకో అంకమ్మ, ఆడుకో అంకమ్మ, అక్క తమ్ములతోన బావా మరుదులతోన ఈ ఊరు పెద్దలతో ఈ ఊరు చిన్నలతో ఐకా జాను హాజీగీను.
ఆడుకోవమ్మ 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 ఆడుకోవమ్మ.
అయ్యో ఎగరట్లా
వాళ్ళు ఎట్టెగుతారు?
ఏంది పని? ఎట్టట చప్పట్లు కొట్టడం ఆడాలి.
జయ గంగారమ్మ తల్లికి, అమ్మనగల అమ్మకు, ఆది పరాశక్తికి, అక్కడ నడకొడు బ్రహ్మాండ నాయకి, మరి మహాతల్లికి గణాచారులు చక్కగా హుషారుగా పగలు ఉన్నారా?
ఆ
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల మా తల్లి ఉయ్యాల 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 ఉయ్యలో ఇంటి ప్రజల మీద ఉయ్యలో ఉయ్యలో
ఉయ్యలో ఉయ్యాల ఓలమ్మ ఉయ్యలో. ఇంటి ప్రజల మీద ఆడుకోవమ్మ ఉయ్యలో.
ఉయ్యలో బాబా మరుదుతోన ఉయ్యలో బాగాడుకోవమ్మ ఉయ్యలో
బాబా మరుదటి ఉయ్యలో ఉయ్యలా
చిన్న పెద్దలతో ఉయ్యలో బాగాడుకోవమ్మ ఉయ్యలో
చిన్నల పెద్దాల మీద ఉయ్యలో బాగా
ఆ పదేళ్ళ జడ ఆరు పదేళ్ళ జడ జడ నీకెవరితరే ఓ చిన్నదనముడు నీకెవరితరే జననీకెవరితరే చిన్నదన నీకెవరితరే. ఐదు పదేళ్ళ జడ.
హలో హలో
అయ్యా మైక్ సౌండ్ రాట్లా.
ఆలు ఆలు
హలో
అన్నా దాంతో ఫోన్ చేసి అయ్యా నాగరాజు పసుపు కుంకుమ అయ్యా
ఆలు
తప్పకుండా అయ్యా సైడ్ పో బాబు.
పైకి లేపుదాన్ని
అయ్యా కొంచెం సైడ్ తప్పుకోండి, పాప సాట అడగాలి కొంచెం. ఆ డబ్బులు రావాలి అన్నా.
ఆలు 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 ఆలు
అన్నా మీరు తప్పుకోండి. అరే అయిపో, మైక్ తీసుకో. హలో ఒక పది నిమిషాలు పాప సాట ఆడు. ఏ ఆపు, జరగండి.
చక్కగా నీకు క్షణం ఉండాల.
అసలు పాప చాట ఆడేయాలి
ఆలు ఆలు ఆలు.
అన్న, కొంచెం జరగండి అన్న. జరుగు జరుగు. షాట్ షాట్ ఏది? షాట్ తీసుకో, ఇంకో షాట్. అది కాదు.
చీరాల పీరాల చీరాల
హలో అన్న కొంచెం షాట్. ఆ సిరాల పేరాల సిన్న బాపట్ల సిన్న బాపట్ల కొడుగోడ మాదయ్య పుట్టోదర పోతా పుట్టోదర పోతా.
తిరాల తిరాల సన్నారి బాబా సన్నారి బాబా ఏడుస్తే నీళ్ళు గారేనా బాలు గారేనా.
ఆ సిరాల పేరాల సిరాల అలా సిరాల అలా సిరాల అలా సిరాల అలా సిరాల అలా సిరాల అలా సిరాల. అబ్బా అబ్బా ఒకసారి.
ఆలు ఆలు ఆలు.
హలో ఆ సిరాల పేరాల సిన్నే బాపట్ల సిన్నే బాపట్ల కొడుగోడ మాదయ్య పుట్టోదర పోతా పుట్టోదర పోతా.
తిరాల తిరాల సన్నారి బాబా సన్నారి బాబా ఏడుస్తే నీకల్లా నీళ్ళు గారేనా బాలు గారేనా.
నిన్నెవరో పిలిచారా, నిన్నెవరో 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 పిలిచారో
సిర్రాల బీరాల సిన్నారి బాబా సిన్నారి బాబా ఏడు సన్నిధల్లో నీలే కరేలా బాలే కరేలా.
అయ్యా డబ్బులు
ఆరు ఆరు ఆరు. ఆహా
ఇద్దరికి పట్టంది, ఇద్దరికి పట్టంది, ఇద్దరికి ఇద్దరికి పట్టంది, ఇద్దరికి పట్టంది, ఇద్దరికి పట్టంది, ఇద్దరికి పట్టంది. ఈడాడ పుట్ట అబ్బాయి. అయ్యా బాబా ఇద్దరికి బట్టల, నీకు నాకు బట్టల.
చెప్పమ్మా, చెప్పు.
అవునవును.
వాడి మొహం పాడుకున్నాడు, కళ్ళు అత్తలా ఉన్నాయి.
మరి అమ్మవారికి రేపు తిప్పుతా పాప చేట ఉంది నాన్నక. అయితే అయ్యా ప్రతి ఒక్కరూ చేట దీవించుకొని కమిటీ వారు కానీ ఎంతో కొంత మీకు తోచినంత ముగ్గు మీదేసి, అలాగే బయట ఉన్నవారు ప్రతి ఒక్కరూ చేట తిప్పించుకొని ప్రతి ఒక్కరు బొట్టు పెట్టించుకొని వెళ్ళాల్సిందిగా కోరుతున్నామ్మా.
హలో
అలా వెళ్ళడం వల్ల మీ యొక్క గృహశాంతి, మనశ్శాంతి, ప్రశాంతత అన్నా
అయ్యే ప్రకాశం ఎప్పుడు కాదు, ప్రకాశం ఆదన్నా ఆడియా రాదు.
ఈ ఆరతులు ఇచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఎంతో కొంత మీరు అందరూ అయ్యా ముగ్గు మీద వేయండి. పదో పరక టైం లేదు.